హలో అండి, అందరూ బాగున్నారా? నేను ఢిల్లీ వచ్చాను ఈరోజు. మీకు ఢిల్లీలో నేను ఇప్పుడు ప్రజెంట్ ఆర్మీ క్యాంపస్కి వచ్చానండి. ఇక్కడ మీకు కొన్ని ప్రైసెస్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను వచ్చింది ఆర్మీ క్యాంటీన్ అండి. ఆర్మీ క్యాంటీన్లో మీకు కొన్ని కొన్ని స్టాక్ కొంత అవైలబుల్గా ఉంది. ఎందుకంటే నెల చివరి కాబట్టి ఎక్కువ స్టాక్ అవైలబుల్గా లేదు. ఉన్న వాటిలో నేను వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. ప్రైసెస్ అవన్నీ స్లోగా ఎవరికన్నా తెలియకపోతే పాస్ చేసి చూడండి. అంటే జస్ట్ కంపారిజన్ మన ఆంధ్రాకి కానీ, తెలంగాణకు కానీ, బెంగళూరుకి కానీ, తమిళనాడుకి కానీ ప్రైసెస్ ఎంత తేడా ఉంటాయని. ఆల్రెడీ ఢిల్లీలో ప్రైసెస్ అనేవి తక్కువ, ఇంకా ఆర్మీ క్యాంటీన్ ఇట్లా వీళ్ళకైతే ఇంకా తక్కువగా ఉంటాయి కదండి, వాళ్ళకి ట్యాక్స్లు ఏం పడవు కాబట్టి. ఈ సెట్టి వైన్ చూడండి, 1530 ఉంది, కానీ మన ఆంధ్రాలో 5400 ఉందండి దాని ప్రైస్. మీకు ఇంకా క్లియర్గా బాటిల్ టు బాటిల్ ఎంత ప్రైసో నేను చూపిస్తాను చూడండి, అక్కడ కనపడిద్ది మీకు. అన్నీ స్టాక్ అంతా లేవండి అవైలబుల్గా. ఈ రమ్ములండి, ఫుల్ బాటిల్ 162. చూడండి ఇక్కడ ప్రైసెస్ ఎలా ఉన్నాయో ఒక్కొక్కటి. Wines, champagne, next vodka, rum అండి, సారీ రమ్ అండి. ఈ విస్కీ అండ్ స్కాచెస్ అండి. గోడవన్ ఇది మన ఆంధ్రప్రదేశ్లో 7430 ఉందండి. ఇక్కడ 2500, 600 చిల్లర ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆర్మీ క్యాంటీన్ అండి. ఇప్పుడు నెక్స్ట్ దీని కంటిన్యూస్గా వచ్చేది వీడియో వచ్చేసరికి నేవీ క్యాంటీన్ ఉంది, చాలా పెద్దది, స్టాక్ ఎక్కువ ఉంటాయి అంటే అక్కడికి వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తుంది నేవీ క్యాంటీన్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ స్టాక్ ఉన్నాయి కానీ ఇక్కడ నెల చివరి అయ్యేసరికి అన్నీ లేవండి, స్కాచ్లు ఏం లేవు పెద్దగా. ఇంకా గ్లెన్లివిట్, బ్యాలంటైన్స్ ఇలా పెద్ద బ్రాండ్స్ ఉంటాయి అనుకున్నా కానీ అవేం లేవండి. ఇప్పుడు ఉన్న వాటి వరకు చూపిస్తే ఇక్కడ రమ్స్ ఎక్కువ పోతాయి అనుకుంటండి. రమ్స్ బాగా ఎక్కువ ఉన్నాయి.
VAT 69, Teachers, Morpheus, Mansion House, After Dark, Victoria. కొన్ని నాకు తెలియని బ్రాండ్స్ కూడా ఉన్నాయండి. అంటే అన్నీ తెలియని లేదు నాకు, చెప్తున్నాను. Black Dog, Triple Gold, 8 PM, White and Blue, Gold for Shot 18. బీర్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. బీర్లు అయితే 46 రూపీస్ పడుతుందండి, 650 ml premium. ఇవన్నీ వైన్స్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా అమ్ముతున్నారు. నావీ క్యాంటీన్లో ఏసీలు, ఫ్రిడ్జ్లు, డిష్ వాషర్, టీవీలు అన్నీ ఉన్నాయండి. నేను ఇంద్రి ఇది ఒకటి తీసుకున్నానండి.